శ్రీమద్భగవద్గీత. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. రెండో అధ్యాయం సాంఖ్యయోగంలోని నలభై నాలుగవ శ్లోకం. శ్రీ భగవాన్ ఉవాచ భోగైశ్వర్య ప్రసక్తానాం తయా ప్రహృతా చేతసాం వ్యవసాయాత్మికా బుద్ధిః సమాధౌ న విధీయతే. భావం: ఓ అర్జున, వివేకహీనులైన జనులు ప్రాపంచిక భోగముల యందే తలమున్కలై యుందురు. వారు కర్మఫలములను ప్రశంసించు వేదవాక్యముల యొక్క బాహ్యార్థముల యందే ప్రీతి వహింతురు. వాటి అంతరార్థముల జోలికి పోనే పోరు. స్వర్గములకు మించిన దేదియూ లేదనియు, అదియే పరమప్రాప్తిమనియు వారు భావింతురు. క్షణికములైన ప్రాపంచిక భోగైశ్వర్యములందలి ఆసక్తితో వివిధ సకామ కర్మలను ప్రోత్సహించుచు ప్రీతిని గూర్చి ఇచ్చకపు పలుకులు పలికెదరు. ఆ ఇచ్చక మాటలకు ఉచ్చులలోబడిన భోగైశ్వర్య సక్తులైన అజ్ఞానుల బుద్ధులు భగవంతుడు లక్ష్యముగా గల సమాధియందు స్థిరముగా యుండదు. ఈ శ్లోక వివరణ: స్వర్గంలో లభించే భోగములు గురించి, ఈ లోకంలో లభించే ఐశ్వర్యములు గురించి మానవులు ఎన్నో కర్మలు చేస్తూ ఉంటారు. కర్మకాండలు చేయడంలో తమ జీవితమంతా వృధా చేస్తూ ఉంటారు. కానీ వారికి దక్కేది మాత్రం తాత్కాలిక సుఖము మాత్రమే, శాశ్వత సుఖము దొరకదు. భగవంతుని చెంత మనసు నిలిపిన వారికి మనసు తేలికబడి ఆనందంతో ఉంటుంది. తయా ప్రహృతా చేతాసాం అంటే వేద పండితులు తాము జ్ఞానులు అనుకునే వాళ్ళు చెప్పే తీయటి మాటలకు మానవులు మనస్సులు ఆకర్షింపబడుతూ ఉంటాయి, అటువైపే లాగుతూ ఉంటాయి. వ్యవసాయాత్మికా బుద్ధి సమాధౌ న విధీయతే అంటే పైన చెప్పబడినట్లు నీతులు చెప్పే తీయటి మాటలు విని కర్మకాండలు వైపే బుద్ధిని నిలిపితే అటువంటి వారికి బుద్ధి నిలకడగా ఉండదు, చంచలంగా ఉంటుంది. భగవంతుని మీద మనస్సు నిలవదు. వారి బుద్ధి ఎల్లప్పుడూ ఈ లోకంలో దొరికే సుఖముల మీద మనస్సు లగ్నమై ఉంటుంది. కాబట్టి మోక్షం కావాలనుకునే వారు వేదములలోని అసలైన అర్థమును గ్రహించాలి అని శ్రీకృష్ణుడు అర్జునుడితో వివరిస్తున్నట్లు సంజయుడు ధృతరాష్ట్రుడితో పలికెను.